Hello everyone, welcome to Lithwik's world. స్టేషన్కి అయితే వచ్చేసాము. ఏదో ఊరు అనుకున్నాము, ఆ ఊరికైతే వెళ్ళాము. బట్ రిటర్న్ ఇంటికి వచ్చేద్దాం అనుకున్న టైంలో ఇంకొక ప్లాన్ సడన్గా పడింది. దానికి వెళ్ళాలా వద్దా అని చాలా అంటే చాలా థింకింగ్ చేసాం. బట్ ఫైనల్గా అయితే ఆ ట్రిప్ కూడా అయిపోయింది. అదేనండి, కార్తీక పౌర్ణమి ఎలాగో దగ్గర వచ్చేసింది కదా, అరుణాచలంలో చాలామంది హెవీ రష్ ఉంటారనేసి ముందుగానే అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. అమ్మో, మేము అనుకున్న ప్లేస్కి అయితే ఇక్కడికి వెళ్ళాము ఫస్ట్. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంది ఆ ప్లేస్ అంతా ట్రీస్తో. మా వాడు క్లైమేట్ అంతా ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఒకటే వదిలేస్తే వెళ్ళిపోయేట్టు వెళ్ళిపోతున్నాడు. ఫైనల్గా మేము అనుకున్న ప్లేస్ అయితే ఇదే. సడన్గా అరుణాచలం. ఈ ప్లేస్లో నుంచి చూస్తే తొమ్మిది గోపురాలు కనిపిస్తాయి. సో అదే గోపురాలు అయితే చూస్తున్నాము. సో అన్నీ అయిపోయిన తర్వాత ఇంకొక గోపురం కనిపించలేదని వెతుకుతున్నాము. ఆ ఒక్క గోపురం కూడా కనిపించేసింది. నైట్ ఇంకా దర్శనం అయితే అయిపోయింది. హెవీ రష్, నైన్ అయినా కూడా అసలు రష్ మాత్రం అస్సలు తగ్గలేదు. బయట చూడ్డానికి జనాలు కొంతమందే కనిపిస్తున్నారు కానీ లోపల మాత్రం చాలా అంటే చాలా మంది ఉన్నారు.
खाना चाहिए, खाना चाहिए।
మా వాడిని ఎత్తుకొని ఎత్తుకొని మాకే ఫుల్ టైర్డ్ అయితే అవుతున్నాం.
खाना भी खाना खाना
వాడైతే అసలు దిగనే దిగనంటున్నాడు. అరుణాచలంలోని ఈ రెండవ రెండవ నందీశ్వరుడు.
खाना का भी खाना चाहिए, खाना।
చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా అలా దగ్గరగా మనం నందిని ఇలా మన చేతులతో ముట్టుకొని దేవుడికి దండం పెట్టుకుంటే. నెక్స్ట్ ఇంకొక ట్రిప్ ఉంది, ఆ ట్రిప్ నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను అండి. నచ్చితే సబ్స్క్రైబ్.